క్రైస్త లార్డ్ ప్రియ దేవుని బిడ్లారా క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి లైక్ చేయండి ఈ సమయంలోనే మీ బంధువులు ప్రియులు అనేకులు కూడా షేర్ చేయండి మరి మొదటిసారిగా ఇప్పుడే వాగ్దానం చూస్తున్నవారు మీలో ఉన్నట్లయితే మాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్లైకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి మరి ఉదయకాలం ప్రతిరోజు వాగ్దానంతో పాటు మన ఛానల్లో షార్ట్స్లో వీడియోస్లో అనేకమైనటువంటి సాక్ష్యాలు మరి దేవుడు చేస్తున్న కార్యాలు టెస్ట్ మనీస్ ఉంటున్నాయి వాటి ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు కనుక మరి వాగ్దానం వీక్షించిన అనంతరం కొత్తగా చూస్తున్నవారైతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షార్ట్స్లో వీడియోస్లో ఉంటున్నటువంటి అన్నిటిని కూడా వీక్షించండి తద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు మీకు తెలిసిన బంధువులు ప్రియులు సమస్యలు పోరాటాలు గర్భఫలం నానా విధమైన ఇబ్బందులతో ఉన్న వారికి కూడా ఆయా సాక్ష్యాలు అన్నింటినీ కూడా ఇప్పుడే మరి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి మరి మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందా ముప్పై ఐదవ కీర్తన పదవ వచనం అప్పుడు యహోవా నీ వంటి వాడెవడు మించిన బలము గల వారి చేతి నుండి దీనులను దోచుకొని వారి చేతి నుండి దీనులను దరిద్రులను వాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొను శ్రేష్టమైనటువంటి కృపా వాక్కు ఉదయకాలం ప్రభు అనుగ్రహిస్తున్నారు మరి వాగ్దానముగా అంతేకాకుండా ప్రభు వారి గుణాతిశయం మనం ఆరాధిస్తూ వెంబడిస్తున్నటువంటి దేవాది దేవుని యొక్క మరి మనస్సును గుణాతిశయమును ఈ యొక్క వచనంలో మనం నేర్చుకుంటూ ఉన్నాం ఈ ఉదయకాలం వాగ్దానంగా ప్రభు తన మాటలను మనకు అనుగ్రహించి ఉంటున్నాడు చదువుకున్నాం కదా మించిన బలము గల వారి చేతిలో నుండి దీనులను దోచుకొని వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించేవాడు నీవే ఐ మీన్ హలే మన దేవుడు ఎట్టివాడు అంటే మనకన్నా మించిన బలం కలిగిన మన శత్రువుల చేతిలో నుండి మనల్ని తప్పక విడిపించేటటువంటి దేవుడు అంతేకాక మనల్ని దోచుకుంటున్న శత్రువు ఏదేది మన యొద్ నుండి మన సమయము మన ఆరోగ్యము మన సమాధానం మన మన నెమ్మది ఆర్థిక స్థితిగతులు ఏదేది మన నుండి శత్రువు దోచుకుంటూ ఉన్నాడో ఆ దోచుకుంటున్న శత్రు చేతిలో నుండి దీనులంగా ఉన్నటువంటి మనలను బలహీనులుగా ఉన్న మనలను తన ప్రియులైన మనలను ఆయన నిశ్చయంగా విడిపించే దేవుడు అని ఈ మాట ద్వారా ప్రభు మనకి జ్ఞాపకం ఉన్నాడు ఒకవేళ నీ శత్రువులకి నీకన్నా మించిన బలం ఉన్నది నాకు ఆధారం ఎవరు నా మీదకొస్తున్న సైన్యాన్ని జయించే వారు ఎవరు నాకు బలం లేదని ఒకవేళ అనుకుంటూ ఉన్నావా ఇదే రీతిగా బైబిల్ గ్రంథంలో యావశపాత రాజు కూడా అనుకుంటూ ఉన్నాడు నా మీదకొస్తున్న వస్తున్న ఇంత గొప్ప సైన్యాన్ని ఎదుర్కోవడానికి నాకు శక్తి చాలదు ఏమి చేయను నాకు తోచదు ప్రభువా యహోవా నీవే ఈ సమయమును మాకు దిక్కు అని ప్రార్థన చేయటం ప్రారంభించాడు అప్పుడేం జరుగుతుంది అంటే దేవుని యొక్క సేవకుని మీద ఆయన బలమైన ఆత్మ కుమరించబడి యుద్ధమును చేయవలసిన పని లేదు నువ్వు ఊరకే పంక్తులు తీర్చి నిలబడు యహోవనే కలగజేసే రక్షణను ఆయన నీకు దయచేయబోతున్నటువంటి రక్షణను నువ్వు చూడబోతున్నావు అనే మాటను పొందుకోగలిగాడు కాబట్టి దేవుని బిడ్లారా మన దేవుడు ఎట్టివాడు అంటే మన మీదకి సైన్యాలు లేచిన పోరాటం లేచిన శత్రువులందరూ ఒక్కటై మనల్ని ఒంటరిగా చేసి మన మీద దాడి చేస్తూ ఉన్న అట్టి వారి చేతులలో నుండి మన దేవుడు మనల్ని తప్పక విడిపించేటటువంటి శక్తి కలిగిన దేవుడు ఆమెన్ హలెయ ప్రభుకే మహిమ కలుగును గాక కాబట్టి మరి ఉదయకాలం దేనిని బట్టి నువ్వు భయపడకు నీ శత్రు బలం నీకు మించి ఉండిపోయినా ఒకవేళ నీ రోగ బలమే నీ యొక్క శక్తికి మించిందై ఉన్నా ఒకవేళ నీకున్న గర్భఫలం లేదు అనేటటువంటి ఆ సమస్య సంవత్సరాలు అయిపోయి ఇక అవ్వరు అనేటటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్నావేమో ఆ శత్రు బలము నీకు మించినదైన అనారోగ్య వ్యవధి ఒకవేళ దాని కాలం దాని పీరియడ్ నీకు మించినదే అయినా సమయాన్ని మించినదే అయినా దేవుడు నేను తప్పక విడిపించటకు విమోచించటకు శక్తి డు నిన్ను ఖచ్చితంగా బాగు చేయబోతున్నాడు విడుదల చేయబోతున్నాడు నీ గర్భాన్ని తెరవబోతున్నాడు నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించబోతున్నాడు ఏదేది శత్రువుని నుండి నీ సంవత్సరాలు దోచుకున్నాడో ఆ సంవత్సరంలో దీవెనను తిరిగి నురంతలుగా నీ నీకు దయచేసే దేవుడు కాబట్టి ధైర్యం తెచ్చుకో ఆయన స్వభావం అది ఆయన కోసం కనిపెట్టుకున్న వారిని ఎప్పుడు కూడా ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు అవమానపరిచే దేవుడు కాదు మనందరికీ తెలుసు కదా నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందరు నా జనులు కన్నీళ్లు విడవరు అని ప్రభు వాగ్దాన్ని కాబట్టి దేవుని బిడ్డరా ధైర్యం తెచ్చుకోనండి ఇక నువ్వు కన్నీరు విడిచే పరిస్థితిలో నీవు ఉండవు దేవుడిని నుంచట్లేదు ఇంకను నువ్వు సిగ్గుపడేటటువంటి దయనీయ స్థితిలో దేవుడిని నుంచబోవట్లేదు నిశ్చయంగా దేవుడిని లేవనెత్తబోతున్నాడు ఆమెన్ కాబట్టి ఉదయకాల ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో దేవుడిని లేవనెత్తబోతున్నాడు ఉన్నతంగా ఆశీర్వదించబోతున్నాడు నీ శత్రువు నిన్ను చూడబోతున్నాడు ఒక దినం ఉన్నతంగా నీవు లేవనెత్తబడబోతున్న స్థితిగతులను కాబట్టి మరి ధైర్యం తెచ్చుకోనండి ప్రార్థించండి ప్రభుకర్ కనిపెట్టండి మించి బలం గల నీ శత్రు చేతిలోండి నీకు విడుదల మరి అతి త్వరలో రాబోతుంది దోచుకొనబడుతున్న నీవు ఇక నువ్వు విడుదల పొందబోతున్నావు సమృద్ధి పొందుకోబోతున్నావు ఆమె కనుక ధైర్యం తెచ్చుకుందాం ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరును గాక అందరం కలు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గా నీకు వందనాలయ్య స్తోత్రములు ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభా మించిన బలం గల వారి చేతిలోనే నువ్వు విడిపించే దేవుడు దోచుకొని వారి చేతిలోని దీనిలో దరిద్రులను ప్రభా నువ్వు విడిపించే దేవుడు తండ్రి ఇటు వాగ్దానం మా అందరి జీవితంలో ఏసునామలో గాక ఎవరెవరినైనా శత్రు బలం అధికమించి ఉన్నదో ఏ పోరాటాన్ని జయించలేని స్థితిలోని బిడలు బలహీనులై కృంగిపోతున్నారో ప్రతి సమస్య శోధన శత్రు బంధకమున మించిన బలము నుండి నజ్రేణి ఈ ఉదయకాలం పరిశుధాత్మడా బిడ విడుదల గాక హోలీ హస్తము పడి ఉన్న ప్రతి బంధకాల నుండి వారు లేవనెత్తబడాల పోరాటాలు సమస్యలు కొట్టివేయబడాలి మించిన బలం ఇదిగో బిడ్డల పాదముల క్రింద త్రొక్కబడును గాక శత్రు కాడి విరిగిపోవును గాక అద్భుతమైన కార్యాలు ఉదయకాలం కాలం ని ప్రియుల జీవితాల్లో జరిగించి ఇదిగో వారు అందరిని విడిపించండి ప్రభా మేలు చేయండి ఆశీర్వదించండి స్వస్థపరచండి గర్భఫలములను తెరవండి రక్షణలో మారు మనసులో ఇదిగో స్థిరపరచండి ప్రభా కుటుంబాలని తట్టు త్రిపబడాల అద్భుతాలు జరగాల తండ్రి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించుకోవాలి మనం ప్రార్థిస్తున్నాం ఈ ఉదయకాలం బర్త్డే మ్యారేజ్ ఆనివర్సరీస్ అందరినీ దీవించండి మించిన బలం ఏది వారి జీవితంలో ఉన్నదో ఈ సంవత్సరం అది విరగొట్టబడాల దోచుకొనబడిన స్థితి నుండి ఇక విడుదల కలుగును గాక కోల్పోయిన తిరిగి ఈ సంవత్సరం నువ్వు అంతాగా బిడ్డలకు అనుగ్రహింపబడును గాక దయ్యాకి రిటర్న్ ధరింపచేసి బిడలను ఆశీర్వదించమని అటు వారిని మీ చేతులకు అప్పగిస్తూ అయ్యా ఎవరెవరు ఎటువంటి ప్రార్థన అవసరతలు కలుగున్నారో ప్రతి ప్రార్థన మనవిని సన్నిధిలో ఆలకింపబడు సమాధానం వారికి గాక బిడ్డల అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రైజ్ ప్రైజ్లవర్ దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానం కాబట్టి మరొకసారి వినండి మీకు తెలిసిన మీ బంధువులు అందరికీ ఇప్పుడే లైక్ చేసి వారందరికీ షేర్ చేయండి మించిన బలం గల వారి చేతిలో ఉండి దేవుడు నేను విడిపించబోతున్నాడు గర్భఫలం నిరుద్యోగం ప్రతి సమస్య నుండి దేవుడు మన అందరికీ విడుదల ఇవ్వబోతున్నాడు సాక్షులుగా నిలబెట్టబోతున్నాడు కనుక ధైర్యంతో వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థిస్తూ ఉండండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక గాడ్ బ్లెస్ యూ अंदर की लॉर्ड